అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
Hi guys, this is Pavan, welcome to iDream Media. So ఈరోజు అయితే మీకు ఒక వండర్ఫుల్ వీడియో అయితే మీ ముందుకు తీసుకొని రాబోతున్నా. సారీ తెచ్చేసా కూడా. సో ఏంటి అంటే ఇప్పుడు Rainy Season బాగా వాన పడుతుంది కదా, సో బైక్ నడిపే వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటుంది, తడుచుకుంటూ వెళ్ళాలి. ఇంకా చాలా అంటే ఆఫీస్కి వెళ్ళినప్పుడు తడుచుకోవాలి, ఆఫీస్కి వెళ్ళినా తడిసి వెళ్ళారు కదా. సో అంటే ఇట్లాంటి చాలా Rainy Season లో చాలా ఇబ్బందులు ఫేస్ చేసుకోవాలి మనం. సో వాటన్నిటికీ చెక్ పెట్టేసే ఒక వీడియో అయితే నేను మీ ముందుకు తెచ్చేసాను. యాక్చువల్లీ ఈ ప్రోడక్ట్ అందరికీ తెలుసు, బట్ చాలా మందికి తెలియదు. సో ఇప్పుడు మీ అందరికీ తెలియజేసుకోవడానికి మళ్ళీ ఇంకో వీడియోలో అయితే నేను మీ ముందుకు వచ్చేసాను. సో దీని పేరే చూస్తున్నారు కదా, Sepal Shield అంటారు దీన్ని. సో Sepal Shield అంటే ముద్దుగా మన భాషలో అయితే బైక్ అంబ్రిల్లా అని కూడా పిలుచుకోవచ్చు దీన్ని. సో ఈ బైక్ అంబ్రిల్లా పెట్టుకోవడం వల్ల యూజెస్ ఏంటి, Rainy Season లోనే కాదు ఇది సమ్మర్ సీజన్లో కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. పొల్యూషన్ కూడా ఇంకా చాలా బాగా యూజ్ అవుతుంది. పొల్యూషన్ నుంచి మన అన్నిటి నుంచి ప్రొటెక్ట్ చేయగలదు ఈ వీడియో. సో ముఖ్యంగా దీని గురించి తెలుసుకుందాము. ప్రజెంట్ అయితే నేను దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. క్లియర్గా వీడియో ఎండ్ వరకు అయితే చూసేయండి. సో దీన్ని Sepal Shield అంటారు. ఈ Rainy Season లో మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, సో దీన్ని ఈ వాన పడ్డప్పుడు మనం తడవకుండా ఇది చాలా మంచిగా మనల్ని ప్రొటెక్ట్ చేస్తుంది. సో దీని ఇన్స్టాలేషన్ ప్రాసెస్ ఇదంతా మీకు చెప్తాను. ఫస్ట్ ఇది మనల్ని పొల్యూషన్ నుంచి కాపాడుతుంది, ఆ ఎండ నుంచి కాపాడుతుంది. ఇప్పుడు Rainy Season ముఖ్యంగా అసలు వానలకి చాలా మంది బయట చాలా పనులు ఉంటాయి, అవన్నీ వాన వల్ల ఆపుకోలేరు కదా. సో దాని అన్నిటికీ చెక్ పెట్టే విధంగా అయితే ఈ ప్రోడక్ట్ అయితే మన ముందుకు తీసుకురావడం జరిగింది ఈ సెపల్ కంపెనీ వల్ల అయితే. సో దీనికి మనం ఏ బైక్ అయినా ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు క్లియర్గా చూస్తున్నారు కదా, సో అన్ని బైక్లకి దీన్ని అయితే ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూసినట్టయితే ఇక్కడ స్క్రూస్ ఉన్నాయి మనకి, దేనికైనా అడ్జస్ట్ అయ్యే విధంగా. ఇక్కడ రబ్బర్స్ ఉన్నాయి, ఈ బెల్ట్స్ ఉన్నాయి కదా, ఇక్కడ ఈ బెల్ట్ మనం అడ్జస్ట్మెంట్ చేసుకుంటే క్లియర్గా ఏ బండికైనా మనకి సెట్ అవుతుంది. సో ముఖ్యంగా నేను దీని గురించి అసలు ఈ బైక్ రివ్యూ అన్న కూడా నేను మీ దగ్గర తీసుకొని వస్తాను. ఈ బైక్ ఎవరు ఎంత కొన్నాడు, దీన్ని ఏంటి, దీని కాస్ట్ ఎంత, దీనివల్ల వర్తా కాదా, దీని కాస్ట్కి మనం ఇంత పెట్టుకున్నప్పుడు ఇది వానలో బాగా యూజ్ అవుతుందా లేదా, అన్నిటికీ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. వీడియో ఎండ్ వరకు చూసేయండి. ఫస్ట్ అయితే ఈ బైక్ ఎవరిదో వాళ్ళని పిలిచేద్దాము, దాని గురించి క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇప్పుడు మనతో కస్టమర్ ఉన్నారు, అసలు ఆ కస్టమర్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అని తెలుసుకుందాము. హాయ్ బ్రో, మీకు ఈ వానలో కూడా తడిపించి <laughs> రివ్యూ కోసం పిలిపించాను.
హాయ్.
సో ఏమనుకోమాకండి, చెప్పండి అసలు ఇది ఎప్పుడు తీసుకున్నారు, సో దీనివల్ల ఎవరు చెప్పారు, దీన్ని యూజెస్ ఏంటి దీనివల్ల?
ఏం నేను ఇది రీసెంట్గా 10 డేస్ బ్యాక్ తీసుకున్నాను. యూజెస్ అంటే ఏం లేదు, ఇప్పుడు వర్షంలో ఇబ్బంది ఉండదు. ఇంక ఎండలో ఎక్కువగా ఎండ ఉండదు. తర్వాత పొల్యూషన్ అసలు ఉండదు.
పొల్యూషన్ ఉండదు.
అందు గురించి తీసుకున్నాను నేను. మెయిన్ ఉద్దేశం ఏంటంటే వర్షం ఎప్పుడు పడుతుందో తెలియదు హైదరాబాద్లో. హైదరాబాద్ అనే కాదు, సిటీలో వర్షం ఎప్పుడు పడుతుందో తెలియదు. రెయిన్ కోట్ మర్చిపోతాం, ఉండదు. తర్వాత అందు గురించి మనకు ఉపయోగపడుతుంది అనమాట ఇది సడన్గా వర్షంలో పడినప్పుడు.
ఓకే. సో మరి ఏంటి యూజ్ అయిందా మీకు Rainy Season ఇప్పుడు కొన్నారు?
అదొకటి.
మొన్న 10 days 15 days నుంచి ఫుల్ వానలు పడుతూనే ఉన్నాయి. సో ఏమన్నా ఎలా అనిపించింది, వర్త్ అనిపించిందా మీకు ఇది?
ఇది వర్త్ అయితే అనిపించలేదు, రేట్ అయితే ఎక్కువ అనిపించింది నాకు. అదే నేను అది 12,000 పెట్టుకున్నా.
ఓకే.
12,000 అంటే నాకు, నేను ఫస్ట్ ఎక్కువైనా అనుకున్నా, కానీ నేను తప్పక కొనుక్కున్నా.
12,000 పెట్టుకున్నారు.
నాకు చాలా ఇంపార్టెంట్ ఇది.
సో మీకేంటి రిక్వైర్మెంట్స్ ఏంటి మీకు దీనివల్ల?
నాకు వర్షం అంటే నాకు కొంచెం ఎలర్జీ ఉంది, అసలు తడవకూడదు నాకు, అది మెయిన్.
ఓకే.
అదొకటి మెయిన్. ఫ్రంట్ వెహికల్స్ వస్తున్నప్పుడు ఇంత ఎత్తు లేస్తుంది వర్షం నీరు, బురద అది మీద
ఓకే, మీ ఫ్రంట్ వెహికల్ వాటర్ నీళ్ళు మీ మీద పడకుండా.
అందు గురించి అని కొన్నా. అదొకటి. ఎప్పుడు అయినా సరే వర్షం పడినా కానీ మనకు దిగులు ఉండదు.
ఓకే.
ఫ్యామిలీతో వెళ్ళినా కానీ హ్యాపీగా వెళ్ళొచ్చు.
ఓకే. సో ఫ్యామిలీ మొత్తం తడవకుండా వెళ్ళిపోవచ్చు.
అంతే.
అయితే ఇప్పుడు అసలు ఎంత స్పీడ్ మీద పోవచ్చు దీన్ని తీసుకున్నప్పుడు?
కంపెనీ వాళ్ళు చెప్పింది ఏంటంటే 100 నుంచి 120 కిలోమీటర్ల వరకు వెళ్ళొచ్చు అని చెప్తున్నారు.
1 to 120 speed, 100 to 120 speed.
100 నుంచి 120 Kilometres. కానీ మనం ఈ సిటీలో 60 దాటితే గ్రేటే.
Okay.
అంతకుమించి దాటితే మనకి ఏంటంటే షేక్ వచ్చినట్టు కొంచెం భయం భయంగా ఉన్నట్టు ఉంటుంది.
షేక్ ఇస్తుంది.
అంటే ఏమవుతుందో తెలియదు అన్నట్టు ఉంటుంది.
ఓకే.
కానీ ప్రాబ్లం అయితే ఉన్నది కొంచెం. ఇంకొకటి, నేను దీన్ని ఆన్లైన్లో కొన్నాను. ఆన్లైన్ అంటే కంపెనీ హైదరాబాద్లో ఉంది హెడ్ ఆఫీసు.
ఆన్లైన్లో తీసుకున్నారా ఇది?
ఆన్లైన్ త్రూ కొన్నాను. ఇంతకుముందు అమెజాన్లో ఉండేది, ఇప్పుడు తీసేశారు.
ఓకే. సో ఇప్పుడు అంటే ఇది ఎంతమందిని బైక్ మీద ఎంతమంది కూర్చున్నా లైక్ ఒక ఇద్దరికి ఫ్యామిలీకి బాగా యూజ్ అవుతుంది.
ఇద్దరు ఫ్యామిలీ నలుగురు వెళ్తే హ్యాపీగా వెళ్ళొచ్చు.
ఓకే.
మ్యాక్సిమం ఈ ఇక్కడ వరకు మనకి తడవదు, లెగ్స్ ఒకటి తడుస్తుంది అంతే.
తడవదు. ఓకే. సో ఇది మొత్తం చాలా బాగుంది బ్రో.
ఎండ
అయితే ఎంత
ఇది 12,000 పెట్టుకున్నాను.
12,000 పెట్టుకున్నారు దీన్ని? ఓకే.
అంటే ఈ
సో ఏమేమి వస్తుంది దీనికి సెట్కి ఏమేమి వస్తుంది? గ్లాసు.
ఇంక ఈ పైన ఇది వస్తుంది బ్రో,
ఓకే.
కెనాపి, దీన్ని షీల్డ్ అది.
పైన షీల్డ్ వస్తుంది.
ఇది షీల్డ్, ఇది పైన కవరు.
ఓకే. ఓకే.
ఇది ఒకటి ఇన్స్టాలేషన్కి సపోర్ట్ చేసేది అన్నమాట.
ఇది ఫైబర్ గ్లాస్ కదా ఇది? So nice fibre glass, light weight ఉంటుంది, హెవీ వెయిట్ కూడా లేదు ఇది.
లైట్ వెయిట్ ఉండదు, ఇది పగలదు.
ఓకే. సో ఏమన్నా వెహికల్స్ సడన్ గా మన ముందు వెహికల్స్ వచ్చి రాళ్ళు, ఒక్కోసారి రాళ్ళు పడుతుంటాయి.
ఏదైనా చిన్న కింద పడిన ఏమైనా. అవును
సో దానికి కూడా సేఫ్.
అవును, అయ్యా దానికైతే అది ఒకటి ఉంది. ఇది ఇన్స్టాలేషన్స్ అనమాట, ఇన్స్టాలేషన్ సపోర్ట్ చేసేది.
ఓకే. ఇది మీ ఓకే.
ఇది బేస్.
ఫస్ట్ ఈ బేస్ ఫిక్స్ చేసుకోవాలి.
దీనికి ఫస్ట్ మనకి ఇది బేస్ ఫిక్స్ చేసుకుని ఇలాగా ఈ థ్రెడ్స్ ఉంటాయి, స్ట్రాప్స్ అనమాట.
ఓకే.
4 ఇస్తాడు ఇది ఫ్రంట్ 3,
ఆ స్ట్రాప్ని లెగ్ దానికి కనెక్ట్ చేసుకుంటే టైట్ చేసేసుకోవచ్చు.
ఈ 3 ఉంటాయి, లెగ్లకు 2ని ఫ్రంట్ ఒకటి. ఈ ఇన్స్టాలేషన్కి సెపరేట్గా చేసుకోవచ్చు అది. అది
ఓకే. సో మీకైతే యాక్చువల్లీ బ్రో కస్టమర్ ఏం చెప్తున్నాడంటే టోటల్గా ఇది ఒక ఫైబర్ గ్లాస్ చూస్తున్నారు కదా, ఈ గ్లాసు ఫైబర్తో ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. మీకు opposite way front vehicles rainy season కదా, మొత్తము రోడ్ల నిండా వాటర్ ఉంటుంది. సో ఆ బురద మొత్తం మీద పడకుండా ఇది ప్రొటెక్ట్ చేస్తుంది, పొల్యూషన్ నుంచి ప్రొటెక్ట్ చేస్తుంది అంటున్నారు. సమ్ ఎండ కూడా మ్యాక్సిమం ప్రొటెక్ట్ చేస్తుంది. సో ఇది ఇన్స్టాలేషన్ కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. ఇంకో నెంబర్ 1 ఫ్యూచర్ ఏంటంటే ఇందులో మొబైల్ పెట్టుకోవచ్చు మీరు. బ్రో, ఇది మొబైల్ మీరు రెగ్యులర్గా యూస్ చేస్తారా నావిగేషన్ పర్పస్లో?
నేను మొబైల్ హోల్డర్ అదే ఎప్పుడన్నా బయటికి వెళ్ళినప్పుడు అయితే యూజ్ చేస్తాను ఖచ్చితంగా.
ఒకసారి పెట్టి చూపిస్తారా మొబైల్? I think మంచిగా చూపిస్తారు కదా.
చేస్తాను. చాలా ఈజీగా ఉంటుంది మనకు, నావిగేషన్ కూడా బాగుంటుంది.
ఓకే.
చాలా సింపుల్గా పెట్టేసుకోవచ్చు, ఈజీగా నావిగేషన్ చేసుకోవచ్చు, బాగుంటుంది కూడా.
సో మొబైల్ పెట్టుకోవచ్చు, మీకు తడవని కూడా తడవదు. ఇక మీరు క్లియర్గా వాన పడుతూనే ఉంది, మీరు చూడండి గ్లాస్ మీద ఆ వాటర్ ఉన్నాయి మీకు క్లియర్గా. సో అయినా కానీ తడవట్లేదు.
లోపల అసలు ఏమి తడదు,
ఇక బైక్ చూడండి, బైక్ అసలు తడవలేదు, క్లియర్గా చూస్తున్నారు కదా. సో ఇవి హ్యాండ్ పెట్టినప్పుడు వాటర్ అంటింది. సో చుక్క కూడా ఆ బైక్ లోపలికైతే పడటం లేదు. అక్కడ మీరు మొబైల్ నావిగేషన్ ఎప్పుడైనా మీరు మొబైల్ పెట్టుకొని, ఇప్పుడు రైనీ సీజన్లో మెయిన్ హైదరాబాద్లో నావిగేషన్ లేకపోతే కష్టం.
ఫోన్ తడవకుండా కూడా ఉంటుంది ఇది
ఫోన్ తడగా ఉంటుంది, హైదరాబాద్లో నావిగేషన్ లేకపోతే మనం వెళ్ళలేం ఫస్ట్.
అసలు. ఇవి ఇప్పుడు డెలివరీ ఏజెంట్లు కానీ డెలివరీ పార్ట్నర్స్కి వీళ్ళకి బాగా యూజ్ అవుతుంది,
అవును, డెలివరీ వాళ్ళకి మంచిగా అసలు చాలా మంచి ఆపర్చునిటీ.
ఎవరికైనా సరే.
ఇప్పుడు జనరల్గా గొడుగు పెట్టుకొని మనం బైక్ మీద పట్టుకొని వెళ్ళలేము. ఒకవేళ గొడుగు పెట్టుకున్నా మొబైల్ పట్టుకొని చూసుకోలేము, వెళ్ళిపోద్ది, గాలికి ఎగిరిపోతుంటది.
అది ఆ గాలికి కూడా ఇది అవుద్ది.
ఇంకోటి మనం రెయిన్ కోట్ వేసుకుంటే మొబైల్ సేఫ్ ఉండదు. ఒకవేళ మొబైల్ కవర్, ఈ మధ్య మొబైల్ కవర్ను పెట్టుకోవడం కూడా వచ్చింది.
అది కూడా తడిసిపోద్ది.
సో కవర్ వల్ల లోనికి వాటర్ పోతేనే మళ్ళీగా నావిగేషన్ కనపడదు ఆ వాటర్ దాని మీద పడటం వల్ల.
అవును.
ఇదైతే మీకు క్లియర్గా చూడొచ్చు, ఒకసారి చూడండి, ఒక్క చుక్క కూడా ఉండదు. నావిగేషన్ ప్రాపర్గా ఓపెన్ చేసుకొని వెళ్ళిపోవచ్చు మీరు క్లియర్గా. సో ఈ విధంగా ఆపరేట్ చేసుకోవచ్చు. ఇంకా మీకు ఎక్స్ట్రా కావాలంటే దానికి స్ట్రిప్స్ కూడా ఇస్తారు కంట్రోలింగ్కి, నావిగేషన్ కంట్రోలింగ్కి వాటన్నిటికీ అవన్నీ ఉంటుంది.
దీని ఫోన్ కంట్రోల్ చేసుకోవడానికి, నావిగేషన్ అన్నిటికీ ఉపయోగపడుతుంది. ఫోన్ ఆపరేటింగ్ చేసుకోవడానికి కూడా అది సెపరేట్ బడ్జెట్, అది కొంచెం ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకే. సో ఎలా అనిపిస్తుంది బ్రో ముఖ్యంగా అంటే మీరు దీని అడ్వాంటేజెస్ అయితే మెయిన్ ఏంటి చెప్పండి, మీరు తీసుకున్న తర్వాత దీని అడ్వాంటేజెస్ ఎలా ఉన్నాయి? ఇక చూస్తున్నారు కదా, అక్కడ వాన పడుతుంది, కింద దీని కింద ఉంటే చాలా సేఫ్గా ఉంది, మంచిగా వాన పడకుండా ఇక్కడే రివ్యూ తీసుకున్నా.
ఇప్పుడు ఏంటంటే నా మెయిన్ ట్రాఫిక్ ఎక్కువ అవడం కారణం ఏంటంటే రైనీ సీజన్లోనే చాలా మంది రెయిన్ కోట్లు పట్టుకెళ్ళరు, మెట్రో స్టేషన్ పక్కన కింద ఆగిపోతారు, మెట్రో పార్క్ ఫ్లైఓవర్ కింద.
అవును అవును, మెట్రో.
దానివల్ల చాలా ట్రాఫిక్ అవుతుంది. ఇదైతే అసలు ఆగక్కర్లేదు, మనం ఆగే పని కూడా లేదు.
ఓకే.
బాగా హెవీ రెయిన్స్ వచ్చి సైడ్ తడిసిపోతే అప్పుడు జాకెట్ వేసుకుని ఆగి వేసుకుని వెళ్ళిపోవచ్చు. కానీ మ్యాక్సిమం అయితే తడిసి ఇది ఉండదు. నైట్ టైం కొంచెం ఇబ్బంది అవుద్ది, ఈ గ్లాసు సరిగా విజన్ కనబడదు అనమాట.
ఓకే ఓకే, నైట్ కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది మీ రివ్యూ ప్రకారం.
కాకపోతే ఈ గ్లాస్
మరి ఇక్కడ వాటర్ ఉన్నాయి కదా, మరి ఇది ఎట్లా మొత్తం రూట్ కనిపించదు కదా?
అదే దీనికి యాక్చువల్గా వైపర్ ఉంటే బాగుండేదని నాకు అనిపించింది. నేను సజెస్ట్ చేశాను.
కంపెనీ కూడా తయారు చేస్తుందండి వైపర్. దీనికి ఆ వైపర్ ఉంటే కనుక నిజంగా ఇది ఎక్సలెంట్ ప్రోడక్ట్, నేను సజెస్ట్ చేస్తాను ఆ వైపర్ ఒకటి ఉంటే.
ఓకే, వైపర్ ఆపర్చునిటీ కూడా వస్తుంది. ఓకే. ఓకే. సో ఇప్పుడు
బేసిక్గా ఇంకొకటి హెల్మెట్తో మనం Rainy Season నడపడం చాలా కష్టం.
అవును అవును.
అది ఉంటే కనుక ఇది ఉంటే ఇది పెట్టడం వల్ల ఏమవుద్దంటే మనకి నడపలేము.
ఓకే.
ఇది హెల్మెట్ మనకి ఫ్రంట్ గ్లాస్ ఉంటుంది కదా, అది తీసి నడుపుదామంటే మనకి బురద వచ్చి మీద పడిపోద్ది.
అవును.
ఆ టైంలో మనకి ఈ ప్రోడక్ట్ చాలా ఉపయోగపడుతుంది.
ఓకే. సో ఇప్పుడు ముఖ్యంగా ఈ Rainy Season అయితే చూడండి గ్లాస్ మీద ఇవన్నీ వాటర్ ఉన్నాయి.
ఇక్కడ వరకు మనకి సేఫ్టీ ఉంటుంది.
మరి ఎట్లా ఇది మనకు కనిపించదు కదా ఫ్రంట్ నుంచి అని అనుకుంటే దీనికి ఇంకో స్పెషాలిటీ ఉంది. దీన్ని ఇట్లా సింపుల్గా లేపేసుకుంటే అయిపోతుంది.
ఇలా పైకి అంతే.
సో ఇక్కడ వెహికల్లో కూర్చున్న వ్యక్తికి కూడా మంచిగా ఇప్పుడు ఇక్కడ కూర్చొని ఇలా వెళ్ళిపోవచ్చు, క్లియర్గా ఎదురుగా కనిపిస్తూనే ఉంటుంది. సో ఈ వాటర్ అనేది మనకి డస్ట్ రాకుండా కూడా డే టైంలో డస్ట్ రాకుండా ఇట్లా క్లోజ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ స్ట్రిప్స్ ఉంటాయి రెండు. సో వీటిని ఇట్లా అంటే కిందకంటే అయిపోతుంది.
కింద దిగిపోద్ది, కింద కన్నా అంతే.
Okay, done. ఇది ఇట్లా కిందకని వేసుకుంటే అయిపోయింది. మీరు క్లియర్గా చూడొచ్చు కదా, ఒకసారి చూడండి లోనికి ఈ వాటర్ స్ట్రిప్, వాటర్ డాట్స్ అనేది క్లియర్గా మనకి రూట్ అంత విజిబుల్ లేదు. ఇప్పుడు దీన్ని మనం ఇట్లా ఓపెన్ చేసుకున్నట్లయితే క్లియర్గా కనిపిస్తుంది సింపుల్గా. సో అది ప్రోడక్ట్ అయితే చాలా బాగుంది. ప్రోడక్ట్ మొత్తం మంచిగా మీకు పిన్ టు పిన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. ఇప్పుడు దీని యూజెస్ తెలుసుకున్నారు, అడ్వాంటేజెస్ తెలుసుకున్నారు, డిసడ్వాంటేజెస్ కూడా తెలుసుకున్నారు. అసలు ఇన్స్టాలేషన్ ప్రాసెస్ ఎట్లా ఉంటుంది, దీన్ని ఎట్లా బిగించుకోవాలనేది చాలా మందికి కొంచెం డౌట్ ఉంటుంది. సో అది కూడా క్లియర్ చేసుకుందాం ఇప్పుడు. సో యాక్చువల్లీ మీకు డిస్మాండిల్ చేసి మొత్తం చూపిద్దాం అనుకున్నాము, కాకపోతే ఒక చిన్న ఇష్యూ, వీటిని బిగించుకోవాలి, స్క్రూ డ్రైవర్ కావాలి. సో ఇప్పుడు అదంతా రిస్కీ ప్రాసెస్. మీకు బేసిక్ అసలు ఎట్లా బిగియాలి అని చెప్పేసి మీకు తర్వాత అవి వస్తే ప్రోడక్ట్ వస్తే అర్థమైపోద్ది.
అవును.
సో చెప్పు బ్రో, దీన్ని ఎట్లా బిగించుకోవాలి ఫస్ట్, అంతా మొత్తం ఏమేమి వస్తాయి సెట్, ఇది విడిగా వస్తుందా?
స్టార్టింగ్ ఇది విడిగా వస్తుంది, ఈ రెండు కలిపి వస్తాయి అన్నమాట.
ఓకే, ఈ ఫైబర్ గ్లాస్ అను ఈ బేస్ కలిపి వస్తుంది.
ఈ బేసు ఇది రెండు కలిపి వస్తాయి.
సో యాక్చువల్లీ దీన్ని బేస్ అంటారు అనమాట. మనం పెట్రోల్ ట్యాంక్ మీద బిగిస్తాం దీన్ని. సో క్లియర్గా చూపిద్దాం ఇప్పుడు, లేపేసేయండి.
మామూలుగా
సో ఇక్కడ చూస్తున్నారు కదా,
ఇలా పెట్టుకోవాలి స్టార్టింగ్.
స్టార్టింగ్ మన ట్యాంక్ మీద సెట్ అయ్యే విధంగా క్లియర్గా పెట్టుకోవాలి. పెట్టేసుకొని ఈ స్టిచ్, ఈ బెల్ట్ ఏదైతే ఉందో ఫుట్కి పెట్టుకోవాలి.
ముందు ఈ స్టాప్స్
ఫుట్ స్ట్రాప్స్ ఉన్నాయి కదా, దీనికి ఇక్కడ పెట్టేసుకొని ఫుట్కి పెట్టిన తర్వాత దీన్ని ఇటు టైట్ చేసుకోవాలి.
అవి అంటే స్టార్టింగ్ అవసరం లేదు, కొంచెం జస్ట్ కొంచెం టైట్ చేసుకుంటే సరిపోదు, మరీ ఎక్కువ కాకుండా.
కొంచెం దీన్ని ఇట్లా టైట్ చేసుకొని same as it is opposite side కూడా నేను పెట్టు, ఆపోజిట్ సైడ్ కూడా అలానే చేసేసుకుంటే అయిపోతుంది.
ఇది కూడా
ఫుట్ స్ట్రాప్ ఎక్కడుందో దానికి పెట్టేసుకొని టైట్ చేసేసుకోవాలి.
ఇది ఫ్రంట్ దానికే పెట్టుకోవాలి మనం గేర్లు వేసి దగ్గర.
ఓకే.
ఇది వేసేసిన తర్వాత
సో ఇంకోటి ఉంటుంది, ఫ్రంట్ నుంచి దీన్ని పెట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ వాటర్ ఉంది, ఈ ట్యాంక్ ఉంది కదా, పెట్రోల్ ట్యాంక్, ముందు హ్యాండిల్
మనం ఇక్కడ వైర్లకి వాటికి తగలకుండా చూసుకోవాలి.
నుంచి ఇక్కడ కింద నుంచి ఇట్లా తిప్పుకోవాలి. మెయిన్ వైర్లు చూసుకోవాలి, ఆ వైర్లు ఏవి ఆ ప్రెజర్ ఉండకూడదు వైర్ల మీద, ఎందుకంటే ఇది కొంచెం టైట్గా బిగించుకోవాలి కాబట్టి వైర్ల మీద ప్రెజర్ లేకుండా ఇటు నుంచి రౌండ్గా తీసేసుకొచ్చి మళ్ళీ ఈ బెల్ట్లో ఫిక్స్ చేసుకోవాలి.
దీనికి మనకు లూజ్ చేసుకోవాలంటే ఇది ప్రెస్ చేస్తే సరిపోద్ది.
ఇక్కడ ఈ ప్రెస్ బటన్ ఉంటుంది, దాన్ని సెట్ చేసుకుంటే కంప్లీట్ అయిపోద్ది.
10 నిమిషాలు పడుద్ది ఇన్స్టాలేషన్కి.
ఆల్మోస్ట్ 10 మినిట్స్.
మహా అయితే ఒక 20 మినిట్స్ కొత్త వాళ్ళకైతే అలవాటు అవ్వకపోతే. ఇలా పెట్టుకొని ఇలా లాక్కోవాలి.
ఓకే, సో టోటల్ బిగించేసినాం కదా, ఇప్పుడు ఇంకా వీటిని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది.
అయితే
ప్రాపర్గా వాటిని సైజ్ చూసుకొని.
మనకి ఇవి బేస్కి ఇవి ఉంటాయి అన్నమాట. ఇది పెట్టు బ్రో, బండి డ్యామేజ్ అవ్వకుండా బైక్ పెయింట్ అది పోకుండా ఉండడం కోసం ఇది ఉంటుంది. ఖచ్చితంగా ఇది పెట్టుకోవాలి.
ఓకే,
బాగా టైట్ చేసేయకూడదు స్టార్టింగ్లో.
సో నార్మల్గా సెట్ చేసుకొని, సో దీన్ని వాటర్ ట్యాంక్, అదే సారీ పెట్రోల్ ట్యాంక్ ఉంది కదా, సో దాని మీద మనకి ఇక్కడ రబ్బర్ కూడా ఇచ్చారు. సో వీటికి ప్రెజర్ అవ్వకుండా గీతలు పడకుండా రబ్బర్ ఇచ్చారు. సో వాటిని టైట్ చేసుకోవాలి. సో ఇక్కడ వీటిని టైట్ చేసుకుంటే సరిపోతుంది సింపుల్గా.
మనం దీన్ని కూడా ఇలా పెట్టేసుకుంటే బాగా ఫస్ట్ హైట్ అడ్జస్ట్మెంట్ ఇది.
సో ఫస్ట్ ఇది మెయిన్, మనకి ఇది ఆగాలంటే అది ఫిక్స్ చేసుకోవాలి. ఇక్కడ ఇది ఉంది కదా మొబైల్, మన మొబైల్కి యూజ్ అయ్యే స్టాండ్ ఉంది కదా, సో దాన్ని ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవాలి, హైట్ అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి.
కొంచెం ఇది
హైట్ అడ్జస్ట్మెంట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఎవరు హైట్ని బట్టేసి పెట్టేసుకుంటే సరిపోతుంది క్లియర్గా.
మనం ఫస్ట్ అయితే ఇది టైట్ చేసి
కదా ఇక్కడ మీకు హైట్ అడ్జస్ట్మెంట్కి ఇక్కడ 1 by 1 strips ఉన్నాయి కదా, సో ఇందులో మీకు హైట్ని బట్టి ఏది కావాలంటే అది పెట్టేసుకోవచ్చు. సో ఫిక్స్ అయిపోయింది అన్నమాట.
ఇవి మనం లాస్ట్లో ఇవి టైట్ చేసుకుంటే సరిపోద్ది.
లాస్ట్లో ఇక్కడ మీకు ఇవి ఇక్కడ ఉన్నాయి కదా, ఈ పెట్రోల్ ట్యాంక్కి వీటిని టైట్ చేసేసుకొని నార్మల్ లెంత్లో ఇవి పెట్టేసుకొని తర్వాత ఇవి టైట్ చేసేసుకుంటే ఇంకా క్లియర్.
లాస్ట్లో మళ్ళీ ఒకసారి టైట్ చేసుకోవాలి మొత్తం అన్ని సైడ్లు.
ఓకే, సో ఇది చూస్తున్నారు కదా, మొత్తం క్లియర్ అయిపోయింది. సో ఇట్లా ఇన్స్టాల్ చేసేసుకొని మీరు బయటికి వెళ్ళేటప్పుడు కానీ ఎప్పుడైనా మీరు స్టార్ట్ అయ్యే ముందు ఒక 10 నిమిషాల పని. సో ఇది ఒకసారి ఫిక్స్ చేసుకుంటే మళ్ళీ డైలీ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. సో మెయిన్ ఏంటంటే ఇది పెట్టినప్పుడు సైడ్ స్టాండ్ వేయకూడదు, ఓన్లీ సెంటర్ స్టాండ్ వేసుకోవాలి. సో ఇది ఇదనమాట. సో ఇది ఒకసారి రైడింగ్ టెస్ట్ కూడా చేద్దాము, ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి.
సైడ్స్
ఫస్ట్ అయితే బ్రో దీని గురించి క్లియర్గా అయితే ఒక్క చుక్క కూడా పడదని చెప్పాడు. సో మీకోసం వాన పడేటప్పుడు కూడా వీడియో చేస్తున్నా. ఒకసారి రైడ్కి వెళ్ళొద్దాం. నిజంగానే ఇది వాన ఆపుతుందా, మనకి ఎట్లుంటది ఏంటి అని చెప్పేసి డ్రైవ్ చేసి చూద్దాము ఒకసారి రండి. సో ఆన్ చేసామన్నమాట. నిజంగానే వాన పడుతుందిలే కానీ చుక్క అయితే రావట్లేదు. మరి జర్నీలో ఎలా ఉంటుందో తెలియదు కదా, ఒకసారి జర్నీలో చూద్దాం. సో చూస్తున్నారు కదా, బయట అయితే ఫుల్ రెయిన్. మీకు ఇంత పెద్ద వానలో కూడా నేను ఇంత రైడ్ చేసి మీకోసమే చూపిస్తున్నాను. అంత పెద్ద రెయిన్ వస్తుంది, నాకు ఫుల్ వాన వస్తుంది. కింద చూడండి ఒకసారి అటు చూపించు బ్రో, వాన చూడండి ఎట్లా వస్తుందో. బయట ఫుల్ వాన వస్తుంది, నేనైతే తడవట్లేదు. బాగుంది రివ్యూ. ఇలాంటివి జర్నీ చేసే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు అద్దానికి కూడా నాకు క్లియర్ గా అంత ఏం లేదు, అద్దం మీద డాట్స్ ఉన్నా రన్నింగ్ లో అవి వెళ్ళిపోతున్నాయి క్లియర్ గా. చాలా బాగుంది, మంచి ప్రొడక్ట్ ఇది. ఎవరైనా కొనుక్కునే వాళ్ళకైతే ఇంత హెవీ రెయిన్ లో కూడా నేను తడవట్లేదు అంటే ఈ ప్రొడక్ట్ వల్లే అంతే. సో చాలా పెద్ద వాన, నేనైతే తడవట్లేదు ఎందుకంటే ఈ ప్రోడక్ట్ వల్ల. సో ఈ ప్రోడక్ట్ చాలా బాగా యూజ్ అవుతుంది, డెలివరీ బాయ్స్ కావచ్చు, వీళ్ళందరికీ చాలా మంచి ప్రోడక్ట్ అని చెప్పుకోవచ్చు. సో రైడింగ్ ఎక్స్పీరియన్స్ కూడా చాలా బాగుంది. మీరు క్లియర్ గా చూడొచ్చు, నా హ్యాండ్ వీల్స్ ఒక్కటే తడుస్తున్నాయి, లైట్ గా కింద వచ్చేది నా ప్యాంట్ తడుస్తుంది కానీ నా అప్పర్ బాడీ అస్సలు తడవట్లేదు. ఈ బైక్ మీద వస్తుంటే అందరూ అడుగుతున్నారు, బ్రో ఎంత అయింది బ్రో, మంచి సెటప్ బాగుంది అని చెప్పేసి అక్కడ ఒక ఇద్దరు ముగ్గురు అడిగారు నన్ను. ఆ చిన్నపిల్లలు కూడా భలే చూసుకుంటూ వెళ్ళిపోతున్నారు, అంటే స్పెషల్ గా చూస్తున్నారు ఈ బండి మీద ఇప్పుడు వెళ్తుంటే, అరే భలే చేశాడే మనోడు, ఆ సెటప్ బాగుంది, ఎలాంటి ఒకటి మనం కూడా కొనుక్కుంటే బాగుండు అనే విధంగా చాలా మంది చూస్తున్నారు. చాలా నాకు తెలిసి కొంచెం హెవీ కాస్ట్ అయినా కానీ మంచి ప్రోడక్ట్ అని చెప్పుకోవాలి. ఫ్యామిలీస్ కానీ మంచిగా మనకు కానీ చాలా బాగా బాగుంది.